పిచ్చికుక్క దాడిలో ఏడుగురు తీవ్రంగా గాయపడ్డారు. తీవ్ర గాయాల పాలైన వారిని హుటాహుటిన స్థానిక ఏరియా ఆసుపత్రికి తరలించి అక్కడి నుండి చికిత్స నిమిత్తం నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆస్పత్రికి తరలించారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఆర్మూర్ నియోజకవర్గంలోని ఆలూర్ మండల కేంద్రంలో పిచ్చి కుక్క చిన్న పెద్ద తేడా లేకుండా దానికి పాల్పడి తీవ్రంగా గాయపరిచిన ఘటన కలకలం రేపింది. ఈ ఘటనలో ఏడుగురికి తీవ్ర గాయాలవ్వగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆలూరు మండల కేంద్రంలోని మల్లన్న గుడి వద్ద ఘటన చోటు చేసుకుంది. కుక్క కాటుకు గాయపడ్డ వారిని మెరుగైన చికిత్స కోసం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పిచ్చికుక్క దాడిలో మూడేళ్ల వయసు గల విశ్వాస్ కావల్ల, అరవై ఏళ్ల గాడిలా మల్లక్క, యాభై మూడు ఏళ్ల తొర్తి సావిత్రి, యాభై ఐదు ఏళ్ల లింగాల రాములు, అరవై ఎనిమిది ఏళ్ల బూర్గుల మల్లగౌడ్, ఉమ్మెధా నల్లన్న, కత్తుల మోహన్లు గాయపడ్డారు. ఈ ఘటనతో భయభ్రాంతులకు గురైన స్థానికులు వీధి కుక్కలను కట్టడి చేసేలా చర్యలు తీసుకోవాలని ఆలూరు మండలం అధికారులను కోరుతున్నారు.
ఎవరున్నారు? మోహన్ ఉన్నాడు.